సాధనలో రాధాకృష్ణమాయి నుంచి సహాయం పొందిన సాధకులెవరో, ఇతర భక్తుల చేత షిరిడీలో బాబాకు ఎటువంటి సేవలు చేయించిందో తెలుసుకునే ముందు బిక్కుబాయిని గురించి కూలంకషంగా తెలుసుకుందాం. రాధాకృష్ణమాయికి ప్రాణ స్నేహితురాలైన బిక్కుబాయి ఎవరో కాదు, షిరిడీ నివాసి అయిన బయ్యాజీ అప్పాజీ కోతే పాటిల్ యొక్క రెండవ భార్య. బయ్యాజీ ధనవంతుడు మరియు పహిల్వాన్. బిక్కుబాయి పుట్టినిల్లు అహ్మద్ నగర్. బిక్కుబాయికి పద్నాలుగో ఏట సంగమనేరులో వివాహం జరిగింది. ఆమె భర్త సంగమనేరులో సైనిక అధికారి క్రింద ఉద్యోగి. పంతొమ్మిది వందల ఎనిమిది సంవత్సరానికి ముందే భర్త చనిపోయాడు. అందువల్ల ఆమె అహ్మద్ నగర్లో ఉండేది. ఈమె ప్రతి నెల అహ్మద్ నగర్ నుండి సంగమనేరుకు వచ్చి పెన్షన్ డబ్బులు తీసుకునేది. ఈ సమయంలోనే బిక్కుబాయి షిర్డీకి వచ్చి బాబాను దర్శించేది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో బిక్కుబాయి షిర్డీకి వచ్చినప్పుడు బయ్యాజీ అప్పా కోతేతో పరిచయం ఏర్పడింది. అప్పటికి బయ్యాజీ అప్పా కోతిని వివా అప్పటికే బయ్యాజీ అప్పాజీ కోతేకు వివాహం జరిగింది. ఆమె పేరు కోమలాబాయి. బయ్యాజీ అప్పాజీ కోతే పాటిల్ శ్రీ సాయిబాబా మహాసమాధి చెందిన తరువాత బిక్కుబాయిని గంధర్వ వివాహం చేసుకున్నాడు. బిక్కు బయ్యాజీ దంపతులకు ఒక కుమారుడు మరియు ఒక కుమార్తె కలిగినారు. ఇక్కడ శ్రోతలు ఒక విషయాన్ని మరువరాదు. బిక్కుబాయిని బాబా రాధాకృష్ణమాయి దగ్గరకు పంపలేదు. చిన్నతనం నుంచే వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు, అహ్మద్నగర్ నివాసులు. రాధాకృష్ణమాయికి సంబంధించిన చాలా విషయాలలో sai శరణానంద గ్రంథాలు ఎంతటి ప్రామాణికమో, ఎంబి రేగే ఉత్తరాలు ఎంతటి ప్రామాణికమో, బిక్కుబాయి అనుభవాలు, బిక్కుబాయి వ్యక్తం చేసిన విషయాలు కూడా అంతటి ప్రామాణికమైనవి. బిక్కుబాయి ఎనభైవ సంవత్సరంలో అనగా పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో షిర్డీలోనే ప్రాణాలు విడిచింది. షిర్డీ నేలలోనే ఆమెకు దహన సంస్కారాలు జరిగాయి. బిక్కుబాయికి భక్తి అంటే తక్కువే కానీ రాధాకృష్ణమాయి సహవాసం వలన తాను కూడా మంచి భక్తురాలైంది. రాధాకృష్ణమాయి శాస్త్ర పరిజ్ఞానం ఏమిటో బిక్కుబాయి ఈ విధంగా తెలిపినది. వ్రాయడము చదవడము వరకే నా అక్షర జ్ఞానము. రామాయణం, భారతం, భాగవతం లాంటి పుస్తకాలు చదివితే నాకు అర్థమయ్యేవి కావు. కానీ అక్క అలా కాదు. జ్ఞానేశ్వరి, భాగవతము, మరాఠీ సంత చరిత్రలు వంటి ఎన్నో గ్రంథాలు చదివినది. రాధాకృష్ణమాయి దివ్య ప్రవర్తన వెనుక ఆదర్శమూర్తి మీరాబాయి ఉన్నది, కబీర్ దాసు ఉన్నాడు, సంత తుకారాం ఉన్నాడు, సమర్థ రామదాసు ఉన్నాడు, జానాబాయి ఉన్నది. ఈ భక్తుల చరిత్రలు చదివి వారిని రాధాకృష్ణమాయి ఆదర్శంగా తీసుకున్నది. అక్క తాను చదివిన ఈ గ్రంథాలన్నీ నాకు నూరిపోయాలని ఎంతగానో ప్రయత్ని ప్రయత్నించేది. కానీ అవి నా బుర్రకెక్కేవి కావు. అంతేకాదు, అక్క భోజనానికి కూర్చున్నా, భోజనం చేస్తున్నా ఒక విలక్షణత ఉంటుంది. భోజనం వడ్డించగానే మేము గబాగబా తినబోతాము. అప్పుడు అక్క మమ్మల్ని వారించేది, అన్నం పరబ్రహ్మ స్వరూపం, భగవంతుడు నివేదించకుండా నీవేమీ తీసుకోరాదు. ఎప్పుడైతే నీవు ఆహారాన్ని భగవంతుడికి అర్పిస్తావో అప్పుడు అది అమృతతుల్యం అవుతుంది అని అన్నది. రాధాకృష్ణమాయి మనోధైర్యం ఎంతటిదో, మాయి జీవితాన్ని ఏ విధంగా సమతుల్యం చేసుకునేదో, ఎంత సంప్రదాయాన్ని ఆచరించేదో, ఎంతటి ధైర్యవంతురాలో, మాయి పవిత్ర స్వభావం ఏమిటో బిక్కుబాయి ఈ విధంగా తెలిపింది. కోటి కలలతో అత్తవారింట అడుగుపెట్టిన అక్క భర్త మరణంతో మళ్ళీ పుట్టిల్లు చేరింది. వాళ్ళ తాతగారు కృంగిపోయారు, మనోవేదనలో మంచం పట్టారు. కానీ ఎంత మనోధైర్యంతో అక్క దీన్ని తట్టుకొందంటే మేమంతా చూసి ఆశ్చర్యపోయాము. అక్క ఏడవగా బాధపడగా మేము ఏ రోజు చూడలేదు. పైగా ఆమె తన తాతతో, తాతగారు కర్మను ఎవరూ దాటలేరు అని మీరే కదా నాతో చెప్పేవారు, మరి ఎందుకు మీరు నా గురించి బాధపడుతున్నారని తాతగారినే ఓదార్చేది. కానీ తీవ్ర మనోవేదనతో రాధాకృష్ణమాయి తాతగారు మరణించారు. ఆనాడు రాధాకృష్ణమాయి సాంప్రదాయవాదుల మూఢాచారాల వలన ఆమె ఎంతగా ఆత్మక్షోభను అనుభవించిందో బిక్కుబాయి ఈ విధంగా తెలిపినది. భర్త చనిపోయిన తరువాత అక్కను పుట్టింటికి తీసుకొచ్చారు. బంధువులంతా ఏడుస్తుంటే వైధవ్యం ఇంత దారుణంగా ఉంటుందా అని నాకు భయం వేసింది. అక్క కూడా నన్ను పట్టుకుని ఏడ్చింది. అక్క తెల్ల చీరలు మాత్రమే ధరించాలి, మెడలో తులసిమాల మాత్రమే వేసుకోవాలి, బొట్టు పెట్టుకోకూడదు, బయటికి ఎక్కడికి వెళ్ళకూడదు. ఆనాటి మనుషులు వేరు, ఈనాటి మనుషులు వేరు. ఆనాడు కొన్ని మూఢాచారాలను, సాంప్రదాయబద్ధంగా వచ్చే ఆచారాలను చాలా కఠినంగా ఆచరించేవారు. ఇతరులు ఏమాత్రం ఆచారాన్ని ఆచరించకపోతే చాలా దోషంగా, పెద్ద పాపంగా భావించేవారు. ఆచారాన్ని పాటించని వారికి చుక్కలు చూపించేవారు. ఇంట్లో ఎవరూ లేనప్పుడు అక్క వాకిటి తలుపులు వేసి నన్ను పిలిచి, నీవే నా ప్రేక్షకురాలివి, నా నాట్యం చూసి ఎలా ఉందో చెప్పు అని చాలా అద్భుతంగా నాట్యం చేసేది. బిక్కు, నీవు కూడా నాట్యం నేర్చుకో అంటూ నాకు కూడా నాట్యం నేర్పేది. నాకు కూడా నాట్యం నేర్చుకోవాలని ఉన్నా మా ఇంట్లో వాళ్ళు నేర్చుకోనిచ్చేవారు కాదు. పైగా ఆ విధవరాలితో నీకు పనేమిటి, అంటూ నన్ను నిర్బంధించేవారు. అయినా నేను వారిని పట్టించుకోకుండా అక్క దగ్గరకు వెళ్తుండేదానిని. అక్క ఒంటరిగా ఉండి సాధన చేసుకోవాలనే ఉద్దేశంతో అత్తగారింటి నుండి, మేనమామ ఇంటి నుండి బయటకు వచ్చి పండరీపురంలో ఒంటరిగా ఉంటోంది. అది బంధువులందరి దృష్టిలో బరితెగింపుగా అనిపించింది. రాధాకృష్ణమాయి తొలిసారిగా పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో నానా చందోర్కర్ ప్రేరణతో షిర్డీకి వచ్చినది. ఒకరోజు సంగమనేరులో పింఛన్ డబ్బులు తీసుకొని షిర్డీకి వచ్చిన బిక్కుబాయి బాబా సేవలో ఉన్న రాధాకృష్ణమాయిని ఒక మంచి ప్రశ్న అడిగింది. అక్క, ఇక్కడ షిర్డీలో నీకు ఎలా ఉన్నది? పండరీపురంలో నువ్వు చాలా పద్ధతిగా అనుష్ఠానము ధ్యానము చేసుకునేదానివి, గ్రంథాలు చదివేదానివి, చాలా నిర్మలంగా ప్రశాంతంగా ఉండేదానివి. మరి నీ జీవన విధానం షిర్డీలో ఆ విధంగా ఉన్నదా? పండరీపురం పండరీపురం కంటే ఇక్కడ బా ఇంకా బాగుందా? నీ మీ నీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది. అప్పుడు రాధాకృష్ణమాయి, చాలా బాగుంది బిక్కు, ఒక శాంతి సముద్రంలో ఉన్నట్లుంది. పండరీపురంలో నేను గ్రంథాలు చదివాను, ధ్యానం చేశాను, కానీ శాంతి నాకు కలుగలేదు. నాట్యం చేశాను, ఈ శాంతి కలుగలేదు. నేను శాంతి సముద్రం ప్రక్కన ఉన్నానని ఆనందంతో చెప్పినది. ఏకాగ్రతతో ఈ ఆడియోని వినేవారందరూ గమనించవలసిన విషయాలు. ఒకటి, రాధాకృష్ణమాయి షిర్డీలో ఉన్నంతకాలము అనగా పంతొమ్మిది వందల ఏడు నుండి పంతొమ్మిది వందల పదహారు వరకు బిక్కుబాయి షిర్డీ నివాసి కాలేదు, అహ్మద్ నగర్లోనే నివసిస్తున్నది. రెండు, బిక్కుబాయి పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరం తరువాతనే షిర్డీ నివాసి అయినది. తన ఎనభైవ సంవత్సరం అనగా పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో మరణించినది. ఎంబి రేగే పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూన్ పదకొండున పూజ్య శ్రీ బివి నరసింహస్వామి గారికి ఎంబి రేగే గారు స్వయంగా చెప్పిన విషయాలను విందాం. నేను పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో తొలిసారిగా షిర్డీకి వచ్చినప్పుడు వచ్చిన రోజునే రాధాకృష్ణమాయి వద్దకు వెళ్ళి ఉండమన్నారు బాబా. భోజనం బయట చేయకుండా మాయి మాయి ఇంట్లోనే చేయమని ఆదేశించారు. అప్పటి నుండి ఆమె చనిపోయేంత వరకు నేను ఎప్పుడూ షిర్డీ వెళ్ళినా రాధాకృష్ణ ఇంటిలోనే బస చేసేవాడిని. బాబాను దర్శించడానికి వెళ్ళినప్పుడు తప్ప షిర్డీలో మిగతా సమయమంతా ఆయి ఇంటి వద్దనే గడిపేవాడిని. ఆయి ఉదాత్త భావాలు గల ప్రేమమయి. ఆయి అంటే తల్లి. మొదటి నుండి ఆయిని నా తల్లిగానే భావించాను. ఆమె కూడా నన్ను కన్నబిడ్డలా ఆదరించేది. బాబా ప్రతిరోజు ఆమెకు ఒక రొట్టెను మరియు భిక్షాన్నంలో చాలా కొద్ది భాగాన్ని ప్రసాదంగా పంపేవారు. ఆ ప్రసాదంతోనే ఆమె జీవనం గడి గడిచేది. నేను షిర్డీలో ఉన్నప్పుడు బాబా రెండు రొట్టెలు పంపేవారు. ఒకటి ఆమెకు, మరొకటి నాకు. నేను షిర్డీలో లేనప్పుడు బాబా వద్ద నుండి అదనంగా రొట్టె వస్తే నేను దారిలో ఉన్నానని, కొద్దిసేపట్లో షిర్డీకి రాబోతున్నానని దానికి సంకేతంగా ఆయి గ్రహించేది. ఆయికి బాబాపై ఉన్న భక్తి అపారం. ఆమె కేవలం బాబా కోసమే జీవించేది. బాబా కోరినవన్నీ నెరవేర్చడం, బాబా సంస్థానానికి రావాల్సినవన్నీ కావలసినవన్నీ సమకూర్చడంలోనే ఆమెకు ఆనందం కలిగేది. నాకు బాబా ఆదేశం, సహాయం రాధాకృష్ణ ఆయి ద్వారా ఒక ప్రత్యేక రీతిలో అందేవి. ఆమె దయామయి, నిష్కపట స్వభావి, దాపరికం లేకుండా అన్ని విషయాలు నాతో చెప్పేది. నేను కూడా నా మనసు విప్పి నా భావాలను ఆమెతో పంచుకునేవాడిని. ఆధ్యాత్మిక పురోగతి కోసం మనం ఏమి చేస్తున్నామన్నది ఇతరుల ఊహకు అందనీయకుండా రహస్యంగా ఉంచాలని, ఆధ్యాత్మిక సాధనా సాఫల్యానికి గోప్యం అవసరమని చెప్పేది. బాబా ఆచరించి చూపిన మార్గం కూడా అదే. ఆయి శ్రావ్యమైన కంఠంతో మధురంగా పాడేది. సంగీతం ఆమె ఆధ్యాత్మిక సాధనలో భాగం. ఆమె సితారు కూడా వాయించగలదు. నాకు కూడా సంగీతం పట్ల ఎంతో మక్కువ. ఆమె పాటలు వింటున్నప్పుడు భక్తి పారవశ్యంలో నాకు సులభంగా మనోలయమయ్యేది. ఒకసారి నేను ఆయి ఏ విధమైన సాధన మాకు ఉపయుక్తంగా ఉంటుందోనని చర్చించుకున్నాం. కీర్తనలు, భజనలు ఒక విధంగా మంచివే, కానీ అవి బయ అవి బయట వాళ్ళను ఆకర్షిస్తాయి. అంతేకాదు, కేవలం అవి మాత్రమే మా పురోగతికి సరిపోవని అనుకున్నాం. అందువల్ల జపమైతేనే బాగుంటుందని నిర్ణయించుకున్నాం. తరువాత ఏ నామ జపమైతే బాగుంటుందోనన్న ప్రశ్న తలెత్తింది. ఎక్కువ మంది రామనామం, విఠలుని నామం జపిస్తారని, కానీ తనకు సాయియే దైవం కాబట్టి వారి నామం జపిస్తే చాలునని, అయితే నేను చేసుకోదలుచు నేను చేసుకోదలుచుకుంటే విఠలనామం చేసుకోవచ్చని ఆయి చెప్పింది. నేను విఠలుడిని చూడలేదని, ఆమెకేది మంచిదైతే నాకు అదే మంచిదని, నేను కూడా బాబా నామమే జపిస్తానని చెప్పాను. ఇలా నిర్ణయించుకొని మేమిద్దరం ఎదురెదురుగా కూర్చొని ఒక గంట సేపు సాయినామ జపం చేశాము. అదే రోజు సాయిబాబా నాకు కబురు పెట్టారు. వెళ్ళి వారిని దర్శించగానే, ఉదయం ఏం చేశావు అని అడిగారు.
జపం చేసుకుంటూ గడిపానని చెప్పాను. ఎవరి నామం జపించావు అని అడిగారు. నా దేవుడి నామం జపించానని చెప్పాను. తిరిగి ఎవరు నీ దేవుడు అని అడిగారు. నా దేవుడు ఎవరో మీకు తెలుసు అని జవాబిచ్చాను. వారు చిరునవ్వు నవ్వి సరే అన్నారు. మమ్మల్ని జపం చేసుకోమని నేరుగా తెలియచేయకున్నా నాకు ఆయికి ఈ జపము చేయడానికి స్ఫూర్తినిచ్చినది బాబానే అని నాకు అర్థమైంది. గురువు సజీవంగా ఉన్నప్పుడు ఎవరికైనా ఆయన పట్ల అత్యున్నత ప్రేమ కలగడం దుర్లభం. కృష్ణునితో సహవాసం చేసిన అర్జునుడు కృష్ణుడిని భగవంతుడిని గుర్తించగలిగాడా? గుర్తించలేకపోయాడు. గుర్తించినా నిజ శిష్యుడిలా ప్రేమించలేకపోయాడు. కృష్ణుడిని బావగానే చూశాడు. కానీ రాధాకృష్ణమాయి అలా కాదు. బాబా గొప్పతనాన్ని గుర్తించింది. అందుకే బాబాయే నా భగవంతుడు, నాకు ఇంకొక నామంతో పని లేదు, బాబాయే నా సర్వము అన్నది. షిరిడీ రాకముందు పాండురంగ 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 అన్న రాధాకృష్ణమాయి బాబా దర్శన మహిమతో సద్గురు పాదాలు పట్టుకుని సాయినామాన్ని జపించింది. ఇప్పుడు మీకు అర్థమైందా పాండురంగడు రాధాకృష్ణమాయిని ఎందుకు బాబా వద్దకు పంపాడో? యుక్త వయసు వచ్చిన కూతురుని తండ్రి భర్త వద్దకు పంపినట్టు అర్హత కలిగిన సాధకుడిని దైవం గురువు వద్దకు పంపి జ్ఞానం పొందేలా చేస్తాడు. ఎందుకంటే దైవం భోగభాగ్యాలు మాత్రమే ఇస్తాడు. కానీ సద్గురువు భోగభాగ్యాలతో పాటు బ్రహ్మ జ్ఞానాన్ని, ప్రేమను, విముక్తిని ప్రసాదిస్తాడు. సాధకులు ఎలాంటి గురుభక్తిని కలిగి ఉండాలని, ఎలాంటి అనన్య భక్తిని కలిగి ఉండాలని శంకరుడు బోధించాడో అట్టి గురుభక్తుని, అనన్య భక్తిని రాధాకృష్ణమాయి సాధించినది. రాధాకృష్ణమాయి ఎంత సిద్ధురాలో, ఆమె బాహ్య స్పృహతో ఉండేదా లేక అంతర్ప్రజ్ఞతో ఉండేదా అనే అనుభవాన్ని రేగే పంతొమ్మిది వందల పన్నెండులో ఇలా చెప్పాడు. ఒకరోజు రేగే, మాయి మీరు నా మీద కూర్చోండి, నేను రెండు ఫర్లాంగులు ఆగకుండా పరిగెడతాను, ఎందుకంటే నేను యోగాభ్యాసం చేస్తాను, నాకు ఆ సామర్థ్యం ఉన్నది, నీవు కావాలంటే నన్ను పరీక్షించవచ్చు అని సరదాగా అన్నాడు. అలాగే రేగే అని అతని వీపుపై చీర మడచి కూర్చున్నది. ప్రజలందరూ చూస్తున్నారు. రేగే మాయిని మోస్తూ పరిగెత్తాడు. రేగేను అవమానించి అనుమానించి వారిద్దరు వెంట కొంతమంది భక్తులు వెంటబడ్డారు. రెండు ఫర్లాంగులు వెళ్ళి రేగే మాయని క్రిందకు దింపాడు. రాధాకృష్ణమాయి పాదాలు నమస్కారం చేసి, మాయి, ఈరోజు మిమ్మల్ని రెండు ఫర్లాంగులు మోసే భాగ్యం నాకు కలిగిందమ్మా, ఇది నా యోగ సాధన సామర్థ్యం అని రేగే అన్నాడు. అప్పుడు రాధాకృష్ణమాయి, అరే రేగే, నీవు నా వీపు మీద కూర్చో, నేను ఎన్ని ఫర్లాంగులు పరిగెడతానో చూడు అన్నది. వద్దు మాయి, వద్దు మాయి అని రేగే అన్నాడు. కాదు, నువ్వు కూర్చోవలసిందే అని రాధాకృష్ణమాయి పట్టుబట్టింది. రేగే చాలా లావుగా బలంగా ఉంటాడు. ఇక చేసేది లేక రేగే ఆమె వీపుపై ఎక్కి కూర్చున్నాడు. మాయి రెండు ఫర్లాంగుల కంటే ఎక్కువగా పరిగెత్తి తన ఇంటి దాకా రేగేని మోసుకుని వచ్చింది. అప్పుడు ఏమి జరిగిందో రేగే ఇలా అన్నాడు. మాయి విజేతగా నన్ను చూస్తూ, నేను నీకంటే బలవంతురాలును, అవునా కాదా అని నన్ను ప్రశ్నించినది. అందులో ఏ సందేహం లేదు అని నేను అనగానే వెంటనే తన వీపుపై నుంచి దిగమన్నది. నా తల్లి వీపుపై నాకు చాలా హాయిగా ఉన్నది, నేను దిగనని అన్నాను. దిగకపోతే నిన్ను కిందకు పడేస్తానని మాయి అన్నది. ఎంతో ప్రేమించే అమ్మ ఇలా చేస్తే అందరూ నిన్ను వింతగా చూస్తారని నేను అన్నాను. ఆధ్యాత్మిక మార్గంలో నీతో పాటు నన్ను తీసుకువెళ్తానని మాట ఇస్తే గాని నేను దిగనని అన్నాను. మాయి సరే అనడంతో నేను క్రిందకు దిగాను. ఇది జరిగిన కాసేపటికి బాబా నన్ను ద్వారకామాయికి పిలిపించి, ఏమి జరుగుతోంది అక్కడ, మీరేం చేస్తున్నారు అని నన్ను అడిగారు. నేను మా మధ్య జరిగిన పరుగు పందెం గురించి, మాయి నాకు ఇచ్చిన మాట గురించి చెప్పాను. అప్పుడు బాబా, రాధాకృష్ణమాయి తన వెనకాల నిన్ను తప్పకుండా తీసుకువెళ్తుంది, అలాగే నేను కూడా నా వెనకాల నిన్ను తీసుకుని వెళ్తాను అని అన్నారు. రేగే రాధాకృష్ణమాయి పట్ల ఎంతటి మాతృభావాన్ని కలిగి ఉన్నాడో, ఎంతటి నిర్మల మనస్సును కలిగి ఉన్నాడో, మాయితో ఎంతటి అనురాగ సంబంధాన్ని కలిగి ఉన్నాడో ఈ సన్నివేశంలో మనకు చక్కగా అవగతమవుతున్నది. మాయి నిన్ను తన వెనకాల తీసుకుని వెళుతుంది అని బాబావారు అనడంలోని ఆంతర్యం ఏమిటి? మాయి ద్వారా రేగే ఎంతో ఆధ్యాత్మిక ఉన్నతిని సాధిస్తాడని బాబా ఆంతర్యం. అందువల్లనే రాధాకృష్ణమాయి ఎన్నో నిగూఢమైన రహస్యాలను రేగేకు తెలిపింది, ఎన్నో గుప్త సాధనలను రేగేతో చేయించింది. తన తపోశక్తితో రేగేకు ఎన్నో దివ్య అనుభవాలను ప్రసాదించినది.